పోయిన వీడియోలో రష్యా పతనము అని చెప్పి చెప్పాలి, ఎందుకంటే భారత్ కన్నా చాలా చాలా రష్యా వెనుకబడి ఉంది. మనం వాళ్ళని చాలా ఈజీగా ఓవర్టేక్ చేశాము. ఇవాళ ప్రపంచంలో the third most powerful country, అంటే త్వరలోనే ఒక సూపర్ పవర్ అనబడే ట్యాగ్ భారత్కి రాబోతుంది. అంటే అమెరికా, చైనా, తరువాత Bharat, the three most powerful super powers in the world అని చెప్పి మాట్లాడాం. సో ఇందులో రష్యా యొక్క పతనాన్ని మనం బాధపడ్డాం, నేనైతే బాధపడ్డాను, అదేంటి ఇలాంటి ఒక రిపోర్ట్ ఇచ్చారు అని చెప్పి. కానీ వార్తలు మీరు చూసారనుకోండి, సో యుక్రెయిన్ వైపు నుంచి యుక్రెయిన్ సైనికులు ఎనభై వేల మంది రష్యా ప్రభుత్వము వద్ద సరెండర్ అయిపోయారు. అంటే మీకు రష్యాకు యుక్రెయిన్ మధ్య యుద్ధం అండి. యుక్రెయిన్ దేశంలో మీకు ఎన్నో పోస్టులు ఉంటాయి, చాలా చాలా పోస్టులు, మిలిటరీ పోస్టులు. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళు వీళ్ళకి కొంత యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు రాయిటర్స్ అనండి, అలాగే ఇంకొక కొన్ని ముఖ్యమైన మీకు పత్రికలు, వాళ్ళకి యాక్సెస్ ఉండి వాళ్ళు వెళ్తారు కూడా, యుద్ధ క్షేత్రానికి కూడా వెళతారు. వెళ్ళినప్పుడు మీకు ఒక సిఎన్ఎన్ రిపోర్టర్ వెళ్ళారు. వెళ్ళి చూస్తే మీకు ఎన్నో పోస్టులు అక్కడ యుక్రెయిన్ సైనికులే లేరు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? యుద్ధం చేయాలి కదండి, తుపాకులు పట్టుకోవాలి, అమ్యూనిషన్ ఉండాలి, మీ దగ్గర ఫిరంగులు ఉండాలి, మీరు వెళ్ళి యుద్ధం చెయ్యాలి కదా. వీళ్ళందరూ ఎప్పుడో తమ పోస్టులను విడిచిపెట్టి పారిపోయారు, ఎటో పారిపోయారు. ఎంతమంది? ఎనభై వేల మంది. సో జెలెన్స్కైకి తెలియదు, వాళ్ళ కమాండర్లకు తెలియదు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారో నోబడి నోస్. ఇవాళ వీళ్ళ మీదంతా కూడా మేము క్రిమినల్ కేసులు పెట్టాము, వీళ్ళని వెతుకుతున్నాము, వీళ్ళని పట్టుకుంటాము, వీళ్ళని శిక్షిస్తాము. ఒక ఎనిమిది వందల మంది మీకు యుక్రెయిన్లో వేరే వేరే ప్రాంతాల్లో నివసించే పూర్వ సైనికులు, వాళ్ళని సిఎన్ఎన్ వాళ్ళు అడిగారు, ఏమండి ఏంటి మీరు యుద్ధము చేయడం లేదా, మీరు మీ మిలిటరీ నుంచి ఎందుకు రిటైర్ అయిపోయారు, ఎందుకు వచ్చేసారు అంటే, ఏమండి యుద్ధాలంతా అవసరమా అండి? అవసరమే లేని ఒక యుద్ధాన్ని మనం చెయ్యాలా? మా దేశాన్ని కాపాడుకోవడానికి కాదండి, ఎవరి గురించో మేము యుద్ధము చేస్తున్నాము. మా సహోదరులు, మా మిత్రులు మా కళ్ళ ముందు అలా చనిపోవడాన్ని మేము చూడలేకపోయాము, ఎందుకురా ఈ బతుకు అని చెప్పి మేము ఆ మిలిటరీ కెరియర్ను ఆపేసి ఇవాళ వేరే పనులు, వ్యవసాయం చేసుకుంటాము, చిన్నపాటి ట్రాక్టర్లు నడుపుకుంటాము, మంచి రైతులుగా ఉంటాము, ఇది మాకు చాలు అని చెప్పి వాళ్ళు చెప్పడము ఎంత పెద్ద రియాలిటీ అంటే, ఈ ప్రపంచంలో అమెరికా వాడి రక్తదాహం, ఎక్కడికక్కడ నరబలులు, ఎంతమంది చనిపోతే రెడ్ కౌ సాక్రిఫైస్ ఒక వీడియోలో మాట్లాడాను, అదే ఇవాళ జరుగుతుందండి. ఎర్ర రంగులో ఉండే ఆవు అంటే ఎరుపు అంటే రక్తము. సో రక్తముతో మీకు అభిషేకము చెయ్యాలి, వాళ్ళ దేవుడికి అభిషేకము చెయ్యాలని చెప్పి అమెరికాలో కూర్చుండే ఎలైట్ గ్రూప్ భావించి వాళ్ళు ఇంతలాంటి యుద్ధాలు చేస్తున్నారు. మేము ఎందుకండి బలి పశువులు అవ్వాలి, మాకేంటండి అవసరం అని చెప్పి ఇవాళ ఎనభై వేల మంది కూడా పారిపోయారు. అంటే ఇప్పుడు ఎంత గొప్ప వార్త అంటే త్వరలోనే డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికాకు అధ్యక్షుడు అయ్యాడు అనుకోండి, ఏం జరుగుతుంది? ఈ యుద్ధము ఆగిపోతుంది. పుతిన్ గారి యొక్క క్లోజ్ ఫ్రెండ్ డొనాల్డ్ ట్రంప్ ఎందుకురా యుద్ధాలు? ఇప్పుడు చూడండి, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మనం ఆలోచించాం అనుకోండి, రెండు వేల ఇరవై ఒకటిలో వ్లాదిమిర్ పుతిన్ గారు అమెరికా ఈ నాటో దేశాలు వీళ్ళకి క్లియర్ కట్గా ఒక వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ కాదు, ఒక అడ్వైస్. దయచేసి ఈ నాటో దళాలు ఈస్ట్ యూరోప్ దాకా రాకూడదు, మీరు రాకండి, తిరిగి వెళ్ళిపోండి, ఈ ప్రయత్నాలు మానుకోండి. ఒకవేళ మేము ఇది చేస్తాము అంటే అప్పుడు నేను యుక్రెయిన్ మీద దండయాత్ర చెయ్యాల్సి వస్తుంది. యుక్రెయిన్ మా భూభాగము ఒకప్పుడు, దాని మీద యుద్ధము చేయాల్సిన అవసరము రష్యాకు లేదు. క్లియర్గా పుతిన్ గారు చెప్పారు. ఇవాళ ఆయన ఏమంటున్నారు? ఇంటర్నేషనల్ క్రిమినల్ అండి, ఇలాంటి యుద్ధాలు చేస్తున్నాడు, ఇట్లాగే యుక్రెయిన్ మీద విరుచుకు పడుతున్నాడు. మరి రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఏం మాట్లాడారండి? ఇంత ఎందుకండి, నైన్టీన్ నైంటీ వన్లో రష్యా విడిపోతున్నప్పుడు ఏమిటి అగ్రిమెంట్? ఒక్కసారి మీరు అగ్రిమెంట్ చూడండి. నాటో అనబడే గ్రూపు ఎట్టి పరిస్థితుల్లో ఈస్టర్న్ యూరోప్ దాకా రానే రారు అని చెప్పి ఆ అగ్రిమెంట్లో క్లియర్గా వీళ్ళు రాసుకున్నారు. మరి వీళ్ళు మాట నిలుపుకున్నారా? ఆంగ్లో సాక్సన్స్ అంటేనే అబద్ధాలు, నమ్మించి మోసము చెయ్యడము. అదే వీళ్ళు రష్యా విషయంలో కూడా చేశారు. సో ఫైనల్గా ఏమైంది? యుక్రెయిన్ దాకా కూడా నాటో దళాలు రావడము, మార్గమే లేక వ్లాదిమిర్ పుతిన్ గారు ఈ యుద్ధము చెయ్యడం, ఇదే వాస్తవం. ఇదంతా గమనించిన డొనాల్డ్ ట్రంప్ ఇది ఒట్టి బూటకము, మోసము, జో బైడెన్ తన కుమారుడు హంటర్ బైడెన్ కోసం మొదలుపెట్టిన యుద్ధం ఇది. ఎందుకు? హంటర్ బైడెన్ పెట్టుబడులు యుక్రెయిన్లో చాలా చాలా ఉన్నాయి. అలాగే ఎలైట్ గ్రూపుకి సంబంధించిన అతిపెద్ద దిగ్గజ వ్యాపారులు యుక్రెయిన్లో వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఉన్నారు. కాబట్టి ఈ దేశము వాళ్ళకి కావాలి, కాబట్టే యుద్ధము. మరి ఇక్కడ ఉండే యుక్రెయిన్ సైనికులు ఎనభై వేల మంది ఎందుకండి పారిపోతారంటే యుద్ధము వాళ్ళది కానే కాదు. ఇది వీళ్ళు ఎప్పుడో చెయ్యాల్సింది, రెండేళ్ల క్రితమే చెయ్యాల్సింది. చూడండి, కూర్క్స్ అనబడే రీజన్, ఇక్కడ ఏకంగా ఎంత పదిహేను వందల మంది యుక్రెయిన్ సైనికులు వెళ్ళారు. ఆహా, చాలా గొప్ప విజయం అన్నారు. వాళ్ళు అక్కడికక్కడ మాడి మసైపోయారు. సో ఇది ఎంత కాస్ట్లీ అంటే వీళ్లను జెలెన్స్కీ మబ్బి పెట్టి రష్యా దాకా పంపించాడు. అప్పుడు కూడా మీరు సరెండర్ అయిపోండి అని చెప్పి రష్యా సైనికులు, రష్యా కమాండర్లు చెప్పారు. కానీ వాళ్ళు వినలేదు, వాళ్ళందరూ కూడా ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఇదేదో చాలా గొప్ప విజయంగా మీకు జెలెన్స్కీ చెప్పుకున్నాడు. వాస్తవం ఏమిటి? అక్కడ వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగి రాలేదు, తిరిగి రాని లోకానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇవాళ యుక్రెయిన్ సైనికులు కూడా ఇదే భావిస్తున్నారు. మేము ఎందుకండి మా ప్రాణాలను విడిచిపెట్టాలి, ఎవరో యుద్ధానికి మేము ఎందుకు ఇలాంటి ప్రాణత్యాగాలు చెయ్యాలని వాళ్ళు మాట్లాడుతున్నారంటే త్వరలోనే యుద్ధము ఆగిపోతుంది, ఆగిపోవాలని మన అందరం కూడా కోరుకోవాలి. ఎందుకు అంటే చెప్పాను కదా, రష్యాను మీరు ఆరవ పొజిషన్లో చూసి వాళ్ళు బలహీన పడిపోయారు, ఇక మీదట రష్యా ఏమీ చెయ్యలేదు, ఇవన్నీ ఒట్టి మాటలండి. మరి ఇంతంత మంది ముప్పై ఒక్క దేశాలు, నాటో దళాలు, వాళ్ళ ఆయుధాలు, మరి యుద్ధము అంటారా ఒక్క యుక్రెయిన్తోనా? అమెరికా ఉంది, యూకే ఉంది, ఫ్రాన్స్ ఉంది, జర్మనీ, ఇటలీ, కెనడా లాంటి దేశాలు ఇంతమందిని ఒకే ఒకడు నిలబడి ఎదిరించాడు. ఫైనల్గా యుక్రెయిన్ నుంచి సైనికులు అందరూ కూడా ఎనభై వేల మంది కూడా సరెండర్ అయిపోతాం మహాప్రభు, మమ్మల్ని వదిలేయండి, ఈ యుద్ధము మాకు వద్దు అని చెప్పి వాళ్ళు పుతిన్ గారి ముందు మొరపెట్టుకుంటున్నారు. అలాగే మీరు కూడా మా వాళ్ళే, ఆ జెలెన్స్కీ ఏ రోజు దొరుకుతాడో ఆ రోజు యుద్ధం అయిపోతుందని చెప్పి రష్యా వాళ్ళు భరోసా ఇస్తున్నారు. జస్ట్ వితిన్ మీకు ఒక ఫార్టీ డేస్ మీకు డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడు అయితే మాత్రము ఇమీడియట్గా ఫస్ట్ పని రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగిపోతుంది. ఆయన యుక్రెయిన్కి ఇవ్వాల్సిన ఒక నాలుగు వందల మిలియన్ అమెరికన్ డాలర్స్ ఎయిడ్ను కూడా ఆ రోజుల్లో ఆపేశాడు. ఇవన్నీ గమనించే తర్వాత మీరు చూసారనుకోండి, క్రీమియా గురించి ఏంటండి, క్రీమియాను రష్యా వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు కదా, ఇది కరెక్ట్ కాదు కదా అంటే క్రీమియా ప్రజలు రష్యాతో ఉండడమే మంచిది. ఎవరు? అమెరికా అధ్యక్షుడు, పూర్వ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండు వేల పంతొమ్మిదిలో మీకు సిఎన్ఎన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు. అంటే రష్యా మీద అతనికి ఎంత నమ్మకమో చూడండి, పుతిన్ గారి మాట మీద అతనికి ఎంత గౌరవం అంటే క్రీమియాలో ఇవాళ నాటో దళాలు చొరబడ్డారు, ఇది కరెక్ట్ కాదు, క్రీమియా అనేది యుక్రెయిన్ ప్రాంతము, వాళ్ళు ఒకవేళ చేరాలి అంటే రష్యాతో చేరాలి తప్ప నాటోతో కాదు అని చెప్పి, అంటే యుద్ధాలు అనేవి మనకి వద్దు. ఆయన ఎంత బాగా చెప్తున్నాడంటే మనము గ్లోబల్ వార్మింగ్ అంటున్నాము, సముద్రాలు పొంగుతున్నాయి అంటున్నాము, దీనివల్ల టెంపరేచర్ పెరుగుతుంది అంటున్నాము. కాదండి, యుద్ధాల వల్లే ఈ టెంపరేచర్ పెరుగుతుంది, ఈ రేడియేషన్ పెరుగుతుంది. యుద్ధాలను ఆపిన రోజు ఈ ప్రపంచంలో ఈ గ్లోబల్ వార్మింగ్ అనబడే కాన్సెప్ట్ మెల్లమెల్లగా తగ్గిపోతుందని చెప్పి డొనాల్డ్ ట్రంప్ గారు చెప్పడము మనం అందరము కూడా, నాకు తెలిసి డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ అమెరికా అధ్యక్షుడు అయితే ఈ యుద్ధాలంతా ఆగిపోతుంది, మీకు ఇలాంటి ఎయిడ్, ఇలాంటి ఆయుధాలు, ఈ గొడవలు ఎక్కడా ఉండదు. సో ప్రపంచమంతా కూడా ఈ మూడవ ప్రపంచ యుద్ధం అనే భయం నుంచి బయటపడిపోతారు.
ఇంతంత మంది ఇలా ప్రాణాలు పోగొట్టుకుంటుంటే, ఇంత ప్రాణత్యాగాలు, అమాయకపు జనాలు ఆయుధాలు పట్టుకొని ఇలా చచ్చిపోతూ ఉంటే ఏంటి ఈ ప్రపంచము? వీళ్ళ ఈ రక్త దాహము, ఇలాంటి ఒక రక్త పిపాసము కలిగిన ఈ అమెరికా లాంటి దేశాలు వాళ్ళకి సపోర్టుగా నిలబడే వాళ్ళు, ఇదంతా కూడా ఉండకూడదండి, ఆగిపోవాలి. ఆగిపోవాలి అంటే ఇవాళ ఎనభై వేల మంది సరెండర్ అయ్యారు చూసారా, చాలా చాలా గొప్ప వార్త. రష్యా గెలుపు పొందింది అంటే ఎట్టి పరిస్థితి నాటో దళాలు, అమెరికా వాళ్ళు, యుక్రెయిన్ రష్యాను గెలవలేరండి, అది ఇంపాసిబుల్. సో త్వరలోనే రష్యా విక్టరీ అని చెప్పి ఈ యుద్ధం ఆగిపోతే మాత్రము మూడున్నర ఏళ్ల పాటు జరిగిన ఈ దారుణాలకంతా కూడా ఒక పెద్ద ఫుల్ స్టాప్ వస్తుంది. నేనైతే అదే కోరుకుంటున్నాను. మరి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? చాలురా బాబు అని చెప్పి మీరు కూడా అనుకుంటారా? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.